శ్రీరామ్, జై బోలో కట్టమైసమ్మ తల్లికి జై.
జై శ్రీరామ్.
ఇక్కడ మన అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలతో కట్టమైసమ్మ అమ్మవారిని మేము కొలుచుకుంటూ తలుచుకుంటూ భవానీమాలలు వేస్తూ ఇక్కడ యజ్ఞాలు చేస్తూ పూజలు చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ కొలుచుకునే అమ్మవారి దగ్గర ఒక దుర్మార్గుడు వచ్చి ఒక దుర్మార్గపు చర్య చేశాడండి. ఇక్కడ జరగ చేయరాని పని చేసి నువ్వు ఆ ప్లేస్ ఏది అని అంటే జర తమ్ముడు, ఆ ప్లేస్ వచ్చేసి ఇక్కడే అండి. అమ్మవారి విగ్రహం ఉంటుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి వాడు వచ్చేసి మలమూత్రాలు చేశారండి.
కొంచెం జరగండి, కొంచెం జరగండి, కొంచెం
మలమూత్రాలు మలమూత్రాలు చేశారు.
చూపి ఒక్క నిమిషం ఆగు.
మలమూత్రాలు చేస్తే ఇదే ప్లేస్ అండి. ఇక్కడ మలమూత్రాలు చేశాడు. చేసి దుర్మార్గపు చర్య చేస్తే గుడి కమిటీ మెంబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పట్టుకొని వాడిని విపరీతంగా ఏం చేస్తున్నావు, ఏంటి, ఏం కథ, ఏంది ఏంది అని వచ్చి చూస్తే వాడు మలమూత్రాలు చేసి వాడు విపరీతంగా ఇలా విచ్చలవిడికి నవ్వడం మొదలుపెట్టిండు. అందరు కలిసి పట్టుకొని కొట్టారు. కొట్టినాక వాడిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కు అప్పచెప్పాము. అక్కడి నుంచి వాళ్ళు జైలుకు పంపించారు. ఒక త్రీ డేస్ నుంచి థర్డ్ డే అండి ఇది, మూడో రోజు ఇది. మూడు రోజుల నుంచి మేము ఇక్కడే అందరము టోటల్గా హిందూ బంధువులు అందరూ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వ్యవస్థలు వచ్చి ఆల్ పార్టీస్ అందరూ కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర సన్నిధిలో నిలబడి ఈ జరిగిన అన్యాయాన్ని ఖండించి మన పోలీసు వ్యవస్థకు, ఆర్డీఓకు, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి అన్ని వినపాలు పంపించామండి. వాళ్ళు వచ్చారు. ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసి రెండు రోజులు మేము ఇక్కడ ఆహార నిద్రలు మర్చిపోయి నిద్రలు మర్చిపోయి తిండి మర్చిపోయి అందరం ఇక్కడ వచ్చి నిలబడి అమ్మవారి దగ్గర సన్నిధిలో ఈ యొక్క అరాచకం జరిగినందుకు మేము ఎంతో బాధపడుతూ ఇక్కడ ఈ చర్యలు ఎందుకు జరిగినాయి, దీనిపైన కఠిన చర్యలు ఎందుకు తీసుకుంటలేరు అని ప్రతి అధికారికి నిలదీసి అడిగామండి. అడిగితే వాళ్ళు హామీలు ఇచ్చారు నిన్న, దయచేసి ధర్నాలు మానుకోండి, మేము అతన్ని తీసుకెళ్ళాము, శిక్షిస్తున్నాము, కొత్త కొత్త సెక్షన్లు పెడుతున్నాము, ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరగకుండా చూస్తాము, మన గుడి పైన కానీ ఇంకొక వేరే గుడి పైన కానీ జరగకుండా చూస్తాము. ఇంత ముందుకు ముత్యాలమ్మ గుడి దగ్గర జరిగింది, అల్వాల్లో జరిగింది, చాలా దిక్కుల్లో జరిగింది. ఇవి ఇప్పుడు అమ్మవారి దగ్గర జరిగింది, కట్టమైసమ్మ దగ్గర సఫిల్గూడలో. ఇక్కడ జరిగిన చర్యలు ఇంకోసారి జరగకుండా ఎక్కడ కూడా జరగకుండా
ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి కదా, గతంలో కూడా రెండు మూడు జరిగినాయి.
జరిగినాయి.
ఏంటి, ఏమైనా కుట్ర ఉందా ఇట్లా జరగడానికి?
ఇది కుట్రతోటే చేస్తున్నారు. అన్య మతస్థులు జాగ్రత్త, అన్య మతస్థులారా, మీరు ఎక్కడ ఉన్నా ఎక్కడ దాచుకున్నా మీరు మీకు కఠిన చర్యలు ఉంటాయి, కఠిన శిక్షలు ఉంటాయి. ఒక్కొక్క హిందువు బయటకు వచ్చిందంటే మీ చర్యల్ని తిప్పి కొడతాము, మేము ఊరుకోము. ఇంకొకటి ఒక ముఖ్య విషయం, ముఖ్యమంత్రి గారికి ఒక విన్నపం చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు, మీరు కాంగ్రెస్ అంటేనేమో తుర్కోల పార్టీ, తుర్కోల పార్టీ అంటే కాంగ్రెస్ అంటారు, మాకు ఎంఎంఏ ఎంఐఎం ఉండాలి అని అంటారు, ఎంఐఎం మీరు ఒకటే అంటారు. కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటే దగ్గర పెట్టుకొని మా ఓట్లతోటి గెలిచి గద్దెనెక్కిన సీఎం మన revanth reddy గారు, మీరు హిందూ హిందూకు పుట్టారా లేదా, హిందువా కాదా, మీరు హిందూ ధర్మాన్ని నిలబెట్టరా, హిందువులు సనాతన ధర్మాన్ని నిలబెట్టే ధర్మం మీకు లేదా?
ఏ ఒక్క రోజు కూడా మీరు ఏ గుడికి పోయినా మన హిందువుల గురించి మాట్లాడరు, కానీ ముస్లింల గురించి మాట్లాడతారు. టోపీలు పెట్టుకొని పోయి ఆడ నమాజులు చేస్తారు. ఈ యొక్క చర్య జరిగినందుకు ఒక్క రోజన్నా స్పందించిరా? ఈ స్థానిక ఎమ్మెల్యే స్పందించలేదు, ఎంపీ స్పందించలేదు, ఎవరు కూడా స్పందించలేదు. సీఎం గారి కాంచి ఒకటి రాలేదు, కలెక్టర్ ఇంతవరకు రాలేదు. ఇక్కడ ఎంఆర్ఓ వచ్చిండు, అడిషనల్ డీసీపీ వచ్చిండు, వచ్చి ఇక్కడ మాకు సలహాలు ఇచ్చి ఖచ్చితంగా మేము చేస్తాము హామీలు ఇచ్చి వెళ్ళిపోయారు తప్ప ఇంతవరకు దీనిపైన ఏ చర్య జరగలేదు.
నిన్న నిన్న ఎన్ని గంటలకు జరిగింది టైం టైం
నిన్న ఎన్ని గంటలకు కాదన్న త్రీ డేస్ అవుతుంది, మొన్న అవుతుంది.
మొన్న మొన్న మొన్న
మొన్న నుంచి మొన్న ఎనిమిది గంటల ప్రాంతంలో అయింది.
ఏది నైటా?
నైట్ ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు, పదిహేను నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాలు మొన్న మొన్న నుంచి మేము ఈ చర్యలన్నీ పాల్గొని ఇక్కడ ఇక్కడ
మొన్న ఈడ జరిగింది సంఘటన
అదే అదే మొన్న మొన్న
జరిగిన సంఘటన మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు.
ఈ థర్డ్ డే ఇయ్యాల నైట్, శనివారం నైటు భక్తులు అందరం ఇక్కడే ఉన్నాం.
ఓకే, ఎవరు భక్తులు చూసిండ్రా?
మేమంతా భక్తులు అందరం ఉన్నాం.
నా సీసీ కెమెరా ఉంది.
ఇక్కడ పద్నాలుగు కెమెరాలు ఉన్నాయి. ఒక ఇక్కడ యూనియన్ ఉంది.
మీరు మీరు అడిగితే ఏం సమాధానం చెప్తున్నాడు మరి?
ఇక్కడ వాడు ఏమంటుండు, వెకిలి నవ్వులు నవ్వుతుండు, ఏం చేస్తలేను అంటుండు. వాడు చెయ్యాలనే చేసిండు ఇది, ఆడు చెయ్యాలనే దుర్గ దుర్మార్గపు చర్య ఇది. చేయాలనే చేసి వాడు నవ్వుతుండు. అందరం కలిసి కొట్టినము, తిట్టినము, చాలా ఎంత చేయాలో వాడిని ఎంత ఎంత శిక్షించాలో అంత శిక్షించినాము. కానీ ప్రభుత్వం స్పందిస్తలేదు. దయచేసి సీఎం revanth reddy స్పందించాలి.
ఒకవేళ దమ్ము ఉంటే ఆ హైడ్రా పెట్టి ఓఐసీ అంది హాస్పిటల్ కులగొట్టమని చెప్పురన్న. ఎందుకు కులగొడతలేరు? ఓఐసీ హాస్పిటల్లో అంతా ముస్లిం వాళ్ళే చదువుతున్నారు, మన హిందువుల వాళ్ళు చదువుతలేరు. దాని మీద ఒక చర్య తీసుకోమను, మేము ఒప్పుకుంటాం. revanth reddy గారు మా హిందువులకు సపోర్ట్ చేస్తున్నారు, మేము ఒప్పుకుంటాం అన్న. ఒక చిన్న విషయం చెప్పు,
ఓ ఓవైసీ హాస్పిటల్ కూలే కొట్టేదాకా నేను దీక్ష దీక్ష విరమించా అని చెప్పేసి పోరాటం చేస్తాను. బండి సంజయ్ ఎందుకు మౌనం పాటించాడు అనుకోవచ్చు మరి?
మౌనం పాటిస్తలేడు అన్న. బండి సంజయ్ టైం టైం కోసం చూస్తున్నాడు అన్న, మౌనం పాటిస్తలేడు.
ఎందుకు మౌనంగా ఎందుకు? అంటే ఎప్పుడు టైం ఎప్పుడు వస్తుంది?
టైం వస్తుంది ఖచ్చితంగా మేము దానికి దిక్కెళ్ళి పోరాడతాం. బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి అన్న గారు కానీ, రామచంద్ర అన్న గాని, ఇట్లా మేమందరం దాని మీద ఒక ప్లాన్ మీద ఉన్నాం. దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తామన్న. ఎందుకంటే ఆ ఓ ఓఎస్సీ హాస్పిటల్లో ఉట్టి ముస్లిం వాళ్ళు ఉన్నారన్న, అది చెరువులోనే కట్టినది అన్న, మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి, దాన్ని పట్టించుకోవాలి. అదొకటి పట్టించుకుంటే మనకు మన revanth reddy గవర్నమెంట్ కి సపోర్ట్ చేస్తుందా, ముస్లిం సపోర్ట్ చేస్తుందా, హిందువులకు సపోర్ట్ చేస్తుందా తెలిసిపోతుందన్న.